స్వాగతోపన్యాసం ఇవ్వాల్సిందిగా ప్రపంచ తెలుగు సమాఖ్య ఉపాధ్యక్షులు, పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కోరుతున్నాను.
వేదికపై ఉన్న కేంద్ర బొగ్గు మరియు గనుల శాఖ మంత్రులు కిషన్ రెడ్డి గారికి, మరి ఇతర ము- ముఖ్య అతిథులు, వరల్డ్ తెలుగు ఫెడరేషన్ ప్రతినిధులకి, పన్నెండో బైనల్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ వచ్చేసిన తెలుగు భాషాభిమానులకి, మీడియా సోదరులకి నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా వరల్డ్ తెలుగు ఫెడరేషన్ చేపడుతున్న అన్ని క- కార్యక్రమాలకి విజయవంతం చేస్తున్న తెలుగు సమాజానికి నా స్వాగతాంజలి. ఈరోజు మనకి ముఖ్య ముఖ్య అతిథిగా వచ్చిన కిషన్ రెడ్డి గారి గురించి మనం ఈ సందర్భంగా మాట్లాడకపోతే ఈ సభకు నిండుదనం రాదు. అది చిన్న వయసులోనే రాజకీయాల్లో ప్రవేశించి నైన్టీన్ ఎయిటీలో భారతీయ జనతా పార్టీ ఏర్పడిన తర్వాత ఆ పార్టీ సభ్యుడిగా ఇరవై ఏళ్ల వయసులో పార్టీ సేవ కోసం నడుం బిగించిన యువ నాయకుడు మన కిషన్ రెడ్డి గారు. గడిచిన నలభై ఐదు సంవత్సరాలు కాలంలో క్ర- క్రమశిక్షణ కలిగిన నాయకుడిగా, అంకిత భావంతో పనిచేసి ప్రజాసేవకుడిగా కిషన్ రెడ్డి గారు గుర్తింపు పొందారు.